శ్రీమాత్రే నమః. వర్షాలు తగ్గిపోయి మళ్ళీ ఎండలుగా ఉంటున్నాయి. వాతావరణం అసలు సమతుల్యం ఉండడం లేదండి. అయితే కొంచెం కాస్త గట్టిగా వర్షం పడితే ఆ వీధులన్నీ మునిగిపోవడం, జనాలు వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉండడం అలా జరుగుతుంది. పెద్ద పెద్ద వరదలు అవి మాట అటుంచి అసలు మామూలు వర్షాలు కూడా కాస్త గట్టిగా పడితే, మరి ఇదివరకు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ తూములు డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా ఉండట్లేదు, వాటిల్ని సరిచేయడం లేదు. తర్వాత ఏమో ప్లాస్టిక్ వాడకం ఎక్కువైపోయింది. ప్రతి వాళ్ళు కాలువల్లో పడేయడం, అవన్నీ అడ్డం పడిపోతున్నాయి. వాళ్ళు మాత్రం మున్సిపాలిటీ ఎన్నని చేస్తుంది, ఎవరి అవేర్నెస్ జనాలకు ఉండాలి కదా, మనమే రేపు పొద్దున్న ఇబ్బంది పడదామని. మా మటుకు మాకైతే మా ఇంట్లో నేను అసలు పూర్తిగా మానేశాను. ఎక్కడికైనా వెళ్ళిన షాపుల్లో వాళ్ళు కవర్లలో పెట్టిస్తారని చెప్పి జూట్ బ్యాగ్ పట్టుకెళ్ళడం, అందులో సరుకులైతే సరుకులు, కూరగాయలు అయితే కూరగాయలు అందులో వేయించుకురావడం. అలా ప్రతి వాళ్ళు చెయ్యండి. నేనేదో గొప్పగా చెప్పడం లేదు, మనమే ఇబ్బంది పడుతున్నాం. ఆఫీసుల నుంచి ఇంటికి వచ్చి వాళ్ళు వెహికల్స్ నీళ్ళు ఎక్కువైపోయి వాళ్ళు బండ్లు రిపేర్ వచ్చేస్తున్నాయి. అలా పెద్ద పెద్ద సిటీల్లో ఇంకా ఇబ్బంది పడుతున్నారు. అందుకని ప్లాస్టిక్ వాడకం నిరోధించాం అంటున్నారు, అది నామ మాత్రమే. అన్ని చోట్ల ప్లాస్టిక్ విచ్చలవిడిగా జరుగుతోంది విక్రయం. ప్లాస్టిక్ సంచుల్లో పెట్టే అన్నీ ఇస్తున్నారు, ఏమైనా బ్యాగ్స్ తెచ్చుకొని వాళ్ళకి. అందుకని అందరూ మానేసి ఇదివరకు చేతి సంచి అని పట్టుకెళ్ళేవారు. అలా చక్కగా మీరు కూడా ఏదైనా గుడ్డ సంచి కానీ జూట్ బ్యాగ్ కానీ పట్టుకెళ్ళండి. అంతేగాని ప్లాస్టిక్ బుట్టలు, ప్లాస్టిక్ కవర్స్ దయచేసి వద్దు. వాళ్ళు ఇచ్చినా మీరు తీసుకోవద్దు. మీ ఇంటి నుంచి మీరు సంచీలు తీసుకువెళ్ళండి. అందరికీ నేను చేసే విజ్ఞప్తి. మన వాళ్ళు చాలామంది అలాగే పాటించవచ్చు, పాటించని వాళ్ళకి నేను చెప్తున్నాను, మన కోసమే, మన కోసం మనం జాగ్రత్తగా ఉండాలి. ఎవరో ఏదో చేస్తారు, గవర్నమెంట్ ఏదో చేస్తుంది అని ప్రతిదానికి ఆధారపడిపోవడం తగ్గించాలండి. అసలు ఇంట్లో అయినా సరే, ఏ పనికైనా సరే మన పనులు మనం చేసుకోవాలి. మనకు ఓపికన్న నాళ్ళు మనం తిరగాలి, చేసుకోవాలి. ఓపిక ఇవని సదా భగవంతుని ప్రార్థించాలి. అంతేగాని ఎవరైనా సాయం చేస్తే బాగుండు, ఎవరైనా ఏదైనా చేస్తే బాగుండని డిపెండెన్సీ ఎప్పుడు కరెక్ట్ కాదు. మన కాళ్ళ మీద మనం నిలబడాలి. మన కాళ్ళ మీద మనం మన పనులన్నీ మనం ఉన్న నాళ్ళు తిరుగుతూ చేసుకోవాలి. ఎప్పుడు భగవంతుడిని అదే కోరుకోవాలి. అంతేగాని డబ్బు ఇవ్వడం, ఇంకోటి ఇవ్వడం, ఇంకోటి ఇవ్వడం, ఎంత డబ్బు ఇచ్చినా నీ ఆరోగ్యం సరిగ్గా లేకుండా నువ్వు బద్ధకంతో ఉండి అలాంటివి కరెక్ట్ కాదు కదా. అందుకని ఎప్పుడు నువ్వు నీ పని నువ్వు చేసుకునేలా ఉండాలి, ఒకళ్ళ మీద ఆధారపడకూడదు. అలాగే గవర్నమెంట్ ఏదో చేసేస్తుంది, ఆ డ్రైనేజీలు గవర్నమెంట్ పట్టించుకోవట్లేదని గవర్నమెంట్ మీద నింద వేయడం కాదు. ముందు ప్రజల్లో అవేర్నెస్ రావాలి. అందరూ చేతి సంచులు, జూట్ బ్యాగ్స్ అలాంటివి వాడండి, ప్లాస్టిక్ కవర్స్ తీసుకోవద్దు. దయచేసి నేను అందరికీ చేసే విజ్ఞప్తి ఇదే. ఉంటాను, మీ Vijaya పన్నాల.